వేణుమాధవుడు లోకానికి గురువు. గీతను బోధించి లోకంలో ఉండే ప్రతి ఒక్కరికి దారి చూపాడు. చిన్నతనంలో కన్నయ్య అల్లరి పిల్లాడుగా తన చిలిపి చేష్టలతో జీవిత పరమార్థాన్ని వివరించాడు. వెన్న దొంగగా మారి గోపికలతో పాటు అందరి మనసులు దోచుకున్నాడు. అంతేకాదు, గోపబాలకుడిగా, సోదరునిగా, అసుర సంహరణిగా, ధర్మ సంరక్షకుడిగా ఎన్నో పాత్రలు పోషించాడు. కన్నయ్య ఎన్ని పాత్రలు పోషించినా అంతా లోక కళ్యాణం కోసమే. అందుకే కన్నయ్యను అందరూ బాగా ఇష్టపడతారు. అందుకే కృష్ణాష్టమి వస్తుందంటే చాలు దేశవ్యాప్తంగా సందడి నెలకొంటుంది. ఈ పవిత్రమైన రోజున చిన్నారులను కన్నయ్య రూపంలో అలంకరించి పూజిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని నమ్ముతారు. ఈ ఈ నేపథ్యంలో ఈ ఏడాది కృష్ణాష్టమి ఆగస్టు ఇరవై ఆరవ తేదీన సోమవారం నాడు వచ్చింది. ఈ సందర్భంగా కృష్ణుడి గురించి, కృష్ణాష్టమి గురించి తెలుసుకుందాము. భాగవతం ప్రకారము పరమ రాక్షసుడైన కంసుడి చెల్లెలు దేవకి. తనకి ఆమె అంటే ఎంతో ప్రేమ. తనకు వసుదేవుడితో వివాహం జరిపించి అత్తారింటికి పంపే సమయంలో ఆకాశవాణి తన చెల్లెల కడుపులో ఎనిమిదో సంతానంగా పుట్టే కుమారుడు క కంసుడిని అంతమొందిస్తాడని చెబుతుంది. దీంతో ఆగ్రహానికి గురైన కంసుడు తన చెల్లెలు దేవకి, బావ వసుదేవులను కర్మాగారంలో బంధిస్తాడు. వారికి పుట్టిన బిడ్డలను పురిట్లోనే చంపేస్తుంటాడు. అలా ఏడుగురు చిన్నారులను కోల్పోయిన దేవకి ఎనిమిదోసారి గర్భం దాలుస్తుంది. ఆ బిడ్డ తన అంతు చూస్తాడని కంసుడికి ముందుగానే తెలుసు కాబట్టి కారాగారం వద్ద భద్రతలను మరింత పటిష్టం చేస్తాడు. అయితే నెలలు నిండిన దేవకి శ్రావణ మాసంలో బహుళాష్టమి నాడు రోహిణి నక్షత్రం వేళ అర్ధరాత్రి వేళ శ్రీకృష్ణుడు జన్మించాడు. తనని ఎలాగైనా రక్షించాలని దేవకి దేవులు వసుదేవులు అనుకుంటారు. అదే సమయంలో ఆ చిన్న శ్రీ విష్ణుమూర్తిగా ప్రత్యక్షమై ఏం చేయాలో వివరిస్తాడు. వెంటనే వసుదేవుని సంకెళ్ళు తెగిపోతాయి. కారాగారం తలుపులు తెరుచుకుంటాయి. సైనికులు సొమ్మసిల్లి పడిపోతారు. ఆ బాలకృష్ణుడిని వసుదేవుడు బుట్టలో నిద్రపుచ్చి రేపల్లెకు బయలుదేరతాడు. అప్పుడు దారిలో కుండపోతగా వర్షం కురుస్తుంది. కన్నయ్యపై వర్షపు చినుకులు పడకుండా ఆదిశేషుడు పడగలాగా మారి గొడుగు పడతాడు. ఆ తర్వాత వసుదేవుడు యమునా నది దాటుకుంటూ వెళ్ళి రేపల్లె చేరుకుంటాడు. అక్కడ యాదవరాజైన నందుని భార్య యశోద ఆడపిల్లకు జన్మనిచ్చేస్తుంది. అది గమనించిన వసుదేవుడు కన్నయ్యని యశోద పక్కన పడుకోబెట్టి ఆడపిల్లను చేతుల్లోకి తీసుకుని అక్కడి నుంచి తిరిగి కారాగారానికి తీసుకెళ్తాడు. అప్పుడు తన సంకెళ్ళు వాటికవే పడతాయి. భటులు మేల్కొంటారు. పసిబిడ్డ ఏడుపు విని కంసుడికి సమాచారం చేరవేస్తారు. ఆకాశవాణి చెప్పిన ప్రకారము మగబిడ్డ పుట్టాలి. ఆడపిల్ల పుట్టిందని తన వల్ల కంసుడికి ప్రమాదం ఉండదని దేవకి ఎంత బ్రతిమలాడినా కంసుడు పట్టించుకోకుండా చంపడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడే ఆ పాప యోగమాయగా మారి కంసుడిని దొరకకుండా పైకెగిసి నిన్ను చంపేవాడు పుట్టాడు, రేపల్లెలో పెరుగుతున్నాడు అని చెప్పి మాయమవుతుంది. మరోవైపు రేపల్లెలో నందుడి ఇంట మగబిడ్డ జన్మించడంతో రేపల్లెలో పెద్ద ఉత్సవం జరిపిస్తారు. అదే గోకులాష్టమిగా ప్రసిద్ధికెక్కింది.
శ్రీకృష్ణ జన్మ జన్మాష్టమి రోజున కన్నయ్యకు వెండి వేణువును సమర్పించాలి. వేణుమాధవుడికి వేణువు లేకుండా పూజ పూర్తి కాదని పండితులు చెబుతారు. అందుకే ఈ స్వామిని మురళీధరుడు అని కూడా అంటారు. పూజ పూర్తయిన తర్వాత దాన్ని దగ్గరైనా ఉంచుకోవచ్చు, లేదా డబ్బులు దాచే ప్రదేశంలోనైనా దాచుకోవచ్చు. ఇలా చేయడం వల్ల వేణువు ఎప్పుడూ ఆశీస్సులు అందిస్తుంది. జన్మాష్టమి రోజున కన్నయ్యకి ఎంతో ఇష్టమైన వెన్న, రాతి పంచదారను నైవేద్యంగా సమర్పించాలి. ఈ నైవేద్యాన్ని ఏడాదిలోపు పిల్లలకు తినిపించాలి. అలాగే అందంగా అలంకరించబడిన ఊయల తెచ్చి శ్రీకృష్ణుడి విగ్రహంతో తూకం వేయాలి. శ్రీ శ్రీకృష్ణ శ్రీకృష్ణాష్టమి రోజున నైవేద్యాలేని పూజ అసంపూర్ణము. అందుకే ఈ పండుగ పూట మీరు ఏ ప్రసాదం చేసినా అందులో తులసి దళాన్ని సమర్ప తప్పనిసరిగా సమర్పించాలి. ఎందుకంటే తులసి శ్రీకృష్ణుడికి ఎంతో ప్రీతికరమైనది. ఈ పండుగ వేళ తులసి దళాన్ని సమర్పించడం వల్ల కన్నయ్య అనుగ్రహం సులభంగా దొరుకుతుందని చాలామంది నమ్ముతారు. అలా అలాగే రక్షాబంధన్ రోజున శ్రీకృష్ణుడికి రాఖీ ఎలా కడతారో ఈ పండుగ పూట శ్రీకృష్ణుడికి బలరాముడికి రాఖీ కట్టాలి. అదేవిధంగా కన్నయ్యకి ఇష్టమైన మల్లె పువ్వులు, పారిజాతం లేదా దేవగన్నేరు పువ్వులు సమర్పించాలి. శ్రీకృష్ణుని పూజలోని వీటిని వాడచ్చు. శ్రీకృష్ణాష్టమి రోజున ధార్మిక స్థలాలకు వెళ్ళి మీ సామర్థ్యం వరకు పండ్లు, ధాన్యాలు, బట్టలు దానం చేయడము.